Forty six GO forty six మీద మొన్నటి అసెంబ్లీ సమావేశంలో, మొదటి అసెంబ్లీ సమావేశంలో నేను మంత్రిగా కాగానే మా జిల్లా ఎమ్మెల్యే అందరం మేము పోయి ముఖ్యమంత్రి గారు చెప్తే మళ్ళా రెండో మీటింగ్ లో కూడా కొందరు సీనియర్ ఆఫీసర్లు పిలిపించడం జరిగింది.
లోగోలు ఇష్టం పైకి.
ఒక ఎక్స్పర్ట్ కమిటీ చేసి దీనికి తప్పకుండా దీనికి న్యాయం చేస్తామని చెప్పి, ఎందుకంటే ఎంత అన్యాయం జరుగుతుందో మన కానిస్టేబుల్ సెలక్షన్ చూస్తాం. పోయిన గవర్నమెంట్ పోయిన గవర్నమెంట్ పనికి రాని ఆలోచన ఏం అధ్యయనం చేయకుండా అదే ఎగ్జామ్ అదే కానిస్టేబుల్ ఉద్యోగం ఇక్కడ నలభై రెండు మార్కులు వస్తే ఒక అమ్మాయికి, మాధవి అనే అమ్మాయి రాలే. అక్కడ నలభై మార్కులు నూట నలభై మార్కుల వచ్చిన ఈ అమ్మాయికి రాలే. నలభై రెండు మార్కులు హైదరాబాద్ కానిస్టేబుల్ ఉద్యోగాలు వచ్చినాయి.
ఏ తమ్ముడు మళ్ళీ ఏ ఒకటి కదిలిస్తున్నావు తీసుకున్నావు కరెక్ట్ కదిలించి పెట్టు.
అంటే ప్రతి దాంట్లో కూడా అన్యాయం జరుగుతుంది. తప్పకుండా దాన్ని మార్పు ఇచ్చే బాధ్యత మాది, మా ఎమ్మెల్యేలు, మేమందరం. ముఖ్యమంత్రి గారు కూడా దాని మీద కమిటీ చేస్తున్నాడు. త్వరలోనే Mallanna గారు కౌన్సిల్ వచ్చినట్టు ఆయన అయితే ఊరుకోడు, మీకు తెలుసు కదా. స్వపక్షమైన విపక్షమైన ఆయన పోరాటం నడుస్తూనే ఉంటది. ఆయన మాతో కూడా ఉంటాడు. మేమందరం కలిసి దాన్ని కూడా చేస్తామని నిరుద్యోగులందరూ కూడా హామీ ఇవ్వడం కాదు, అమలు చేసి చూపిస్తాం, న్యాయం చేస్తాం.